అర్థమైందా? నువ్వు ఇటు ఇసుకే పోసుకో, కంకరే పోసుకో, కానీ ఇక వాళ్ళు ఎవరినైనా తీసుకుని ఇట్లా రమ్మను. కానీ ఈ నుంచి అక్కడ ఆ బాటిల్ వరకు అయినా కట్టుకోండి, తీసుకుంటానా కట్టుకోండి. ఇట్లా జస్ట్ జనరల్ వరకు కట్టుకోండి. దీన్ని టైట్తో కట్టండి. అప్పుడు నీకు ఇల్లుకు దోషస్థానం, చూపు దోషం నివారించబడి ఈ ల్యాండ్ని కట్ చేస్తుంది. అది కట్ చేస్తుంది కాబట్టి, ఎందుకంటే ఇంత ల్యాండ్ ఉన్నా ఇటు ఇల్లు లేవదు. అందరు కట్టండి. రైట్, ఇక రాపండి. ఇక గ్రీన్ గ్రీన్ గ్రీన్
గ్రీన్ కలర్.
రావాలి. జస్ట్ నీది బేస్మెంట్ అయ్యి లెవెల్ అయ్యి కొంచెం లేచేంత వరకు కట్టండి. ఉంటే మొత్తం ఉన్నా బెస్ట్, నువ్వు ఇళ్ళలో కొంచెం వరకు బెటరే. రేపు అయిన తర్వాత కూడా ఈ గ్రీన్ నేను ఎట్లా చూపెట్టినో అట్లా ఒక 4 ఇంచుల పిల్లతో ఇంత ఎత్తు కట్టడం బెటర్. కడితేనే ఇంట్లో ఈ ఇంటి యందు దోషస్థానం ఇదంతా. తర్వాత నువ్వు ఈ రూమ్ వేసుకుంటావా కిరాణా పెట్టుకుంటావా అది వేరే విషయం.
గడప కానీ ఇక్కడ దాకా కట్టుకోండి పడదా.
సైడ్ ఎటైనా
మెట్లు ఇటు వేసుకోండి. ఇప్పుడు అంటే ఇటు ఉన్నాయి కదా, ముందే అక్కడ ముందే వేద్దాం, అటు వేద్దాం, అటు ఆ సైడ్కి వేయచ్చు.
అది ప్రాబ్లం. అటు వేసుకోవచ్చు.